హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో 500 సబ్స్క్రైబర్స్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఆ సందర్భంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ డెడికేట్ చేస్తూ చిన్న కేక్ కటింగ్ అనేది చేయడం జరుగుతుంది. Thank you for 500 subscribers. Thank you for watching our videos. Please support me. ఇంకా మీ సపోర్ట్ ఇంకా మన వీడియోలకి ఎక్కువగా ఇస్తూ మన ఛానల్ గ్రోత్ అయ్యే విధంగా అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ చిన్న సెలబ్రేషన్స్ని మన లైవ్లో అందించడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు వాచ్ చేయండి. Thank you. ఎవరైనా వచ్చిన వారు లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.
ఎవరిది?
ఇక్కడ ఈ లైవ్ ఆన్ చేసా?
గట్టిగా.
ఏ, నీకు సైలెంట్ ఉండు. సిగ్గు లేకుండా మాట్లాడు. Okay, you are like like. Okay, లైవ్లోకి త్వరగా రావాలండి అందరూ మన subscribers. Okay, thank you for supporting me. Okay, చిన్న కేక్ కటింగ్ అనేది జరిపి మన ఛానల్ గ్రోత్కి. Okay, thank you for 500 subscribers. Okay. Volume తగ్గించు. ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఓకే, క్యాండిల్.
రండి brothers, our my strength, my brother. Come on, brother. Come.
మీ మావయ్య వెళ్ళు.
రా చిన్న, రా.
బాపా.
పిన్ని రండి, రండి.
నువ్వే వెళ్ళు బాపా.
రండి, ఇద్దరు రండి.
వెళ్ళండి.
అదే.
దాని మీద ఎట్టు కాలుతుంది, కాలితే అప్పుడు వస్తుంది కానీ ఇంకా ఎలాగ?
అది.
లైట్ నువ్వు ఆపేస్తా? ఆన్లో ఉంది నీకు.
Okay, thank you for subscribe. Thank you.
ఏంటి కదా మీ ఇద్దరిని ఛానల్
బ్రదర్, మన అన్నయ్య చేతుల మీదుగా
Chief guest, special guest.
రండి, కట్ చేయండి బ్రదరు. శ్యామ ఇచ్చే అటు సైడ్ తిరిగి కట్ చేయండి రా, అలా కనిపించండి వీడియోలో, ఓకేనా?
అవి ఎట్లా చూడరండి.
కనపడదు.
అయిపోయిందే.
ఓకే, ఇప్పుడు పెట్టండి.
ఇప్పుడు పెట్టండి ఎవరు.
చిన్నది చిన్నది.
శ్యామ్ తీయలేడు మా, ఇలా కట్ చేయండి అందాక.
ఆగా ఆగా ఆగా.
ఇలాగ అడ్డీ చెయ్యి.
చిన్న మొక్క తీయాలి. ఆగా ఆగా, ఇది రోడ్లు ఎట్టుకు నువ్వు వస్తాను దాన్ని.
సబ్స్క్రైబర్కి తినిపించండి బ్రదర్స్.
చెయ్యి.
Okay, first our first subscriber my brother.
అంటే నీ వీడియోలో కవర్ అవ్వరు. నాతో ఉన్న ఫస్ట్ సబ్స్క్రైబర్ తినే అని చెప్పు.
తినిపించు మన ఫస్ట్ సబ్స్క్రైబర్కి. సార్ నువ్వు దగ్గర సేమ నువ్వు తింది కానీ లేట్. ఫస్ట్ సబ్స్క్రైబర్ అండి మా బ్రదరు, మా చిన్నన్న గారు.
ఊతిరంటే పోయిందిరా. శాము
ఆట ఆడరా.
ఆడికే మోతెట్టు.
తర్వాత తినిపించు ఇక ఈ శామ్ గోడికి అందరికి ఎలా కేక్.
నువ్వు తీసుకో తీసుకో.
నువ్వు తిను, నీకు సెలబ్రేషన్.
నేను తిన్నయా ఉంది. ముందు అందరికి సబ్స్క్రైబర్స్ అందరికీ ఒకసారి thank you our subscribers.
వీళ్ళు మా పిల్లని ఎలానే ఉండు ఆడికి ఎట్లా.
సబ్స్క్రైబ్
ఏదైనా సరే ఇప్పుడు ఈ 500 సబ్స్క్రైబర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అంటే ఇదంతా మన సబ్స్క్రైబర్స్ సపోర్ట్ వల్లే. సో ఎనీహౌ ఏది ఏమైనా సరే మొత్తం ఈ క్రెడిట్ అంతా కూడా సబ్స్క్రైబర్స్కి. అంటే 500 సబ్స్క్రైబర్కే వస్తే నువ్వు సక్సెస్ అయిపోయినట్ట, లేకపోతే 500కే వీడు కేక్ చేసేస్తాడు అది అనేసి కొందరు అనుకోవచ్చు. కానీ ఇది నా యొక్క ఫస్ట్ అచీవ్మెంట్గా నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం విజయం సాధించాలంటే ఖచ్చితంగా పునాది అనేది ఉండాలి. పునాదిలో తొలి మెట్టు అనేది కరెక్ట్గా ఉంటే తర్వాత మెట్లు అనేవి కరెక్ట్గా ఉంటాయి. నేను స్టార్ట్ చేసిన ఛానల్ అనేది యాక్చువల్గా ఇది 2021లో స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని ఎలా రన్ చేయడం అనేసి మళ్ళీ ఇప్పుడు 2025 జూన్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత మన ఛానల్కి ఇంచుమించుగా అలా రోజు రోజుకి గ్రోతింగ్ అనేది పెరుగుతూ వస్తూ ఇప్పుడు ఈరోజు మార్నింగ్ కల్లా 500 సబ్స్క్రైబర్స్ అనేది రావడం జరిగింది. అంటే జనరల్గా 500కే ఈడెంత ఆడెంత అనేసి అనుకుంటారు, కానీ 500 సబ్స్క్రైబర్స్ సంపాదించడం అంటే నాకు ఇది ఒక గొప్ప అచీవ్మెంట్గా ఫీల్ అవుతున్నాను. అలాగే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక్కొక్కరిని కలవలేని కాబట్టి ఒక్కొక్కరికి కూడా ఈ లైవ్ ద్వారా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా strength is my subscribers. Thank you for watching our videos. Thank you subscribers. Please ఇంకా మన వీడియోస్ లైక్ చేస్తూ సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు మా అబ్బాయి, మా అన్నయ్య అబ్బాయి అంటే ఇంకా మా అబ్బాయి అనే లెక్క నాకు. ఇంకా మా అబ్బాయి శామ్కి కేక్ తినిపించవలసిందిగా కోరుతున్నాం మా బాబాయిని. ఓకే, శామ్ రావాలి.
బాబాయ్ తినిపించు.
నువ్వు రా. ఆ చూడు.
ఓకే, ఇప్పుడు శామ్ చేతుల మీదుగా అందరికీ కేక్ పంచవలసిందిగా కోరుతున్నాను.
శామ్ బాగా కట్ చేయలే, ఎవరైనా కట్
ఆ చెయ్యదే.
చిన్నది చిన్నది.
అందరికీ పెట్టు, అందరు రండి. పిన్నిరా.
ఏమైతే ఊర్లోకి పోతాయి.
ఫ్యాన్లేసి ఏమవుతుంది?
ఫ్యాన్ ఇదిగో, ఇదిగో.
ఏ ఎందుకు ఇస్తాను?
సో
చూడా.
ఇది రాదు నాకు అది తిని. ఆ తినదు కావాలి.
ఎలా
ఏయ్,
లైవ్ ఆఫ్ చేసేస్తావా?
లైవ్ ఆఫ్ చేస్తా.
ఆఫ్ చేసేస్తావా?
ఉంది. ఏం పర్వాలేదు. ఎంత టైం ఎంత?
మీ చెల్లి 8 నిమిషాలు.
కానీ ఒక అరగంట గంట ఉండాలి.
ఇప్పుడు ఫోటోలు
కింద పడిచేస్తుంది.
ఫోటోస్ ఉన్నాయా?
తీసుకురా వెళ్ళి.
ఏమైనా మెసేజ్లు వచ్చాయా? ఓకే, 5 thank you అమ్మా శ్రీను సూరి బుజ్జి, 500 సబ్స్క్రైబ్ చేరుకున్నందుకు అభినందనలు. Thank you, thank you.
Cake తినా అందులో వీడియోలో ఉండాలరా.
అటు సైడ్ తిప్పకలే. పిన్నిరా, నువ్వు పిన్నిరా, తీసుకో కేక్ తీసుకో.
తీసుకున్నాను.
తిన్నపోయినా రావాలా?
ఒరే శామ్, అదంతా
ఫోన్ తీసుకో, కామెంట్.
ఏ, చిన్న ముక్క తీరా.
చిన్న మొక్క
అది మొత్తం అంతా కోసేస్తాను రౌండ్.
అన్ని కోసికు.
చిన్న మొక్క ఇదా.
చిన్న మొక్క తీ.
నువ్వు మాట్లాడి అన్నీ రికార్డ్ తెలుసు అది.
ఏదైనా పర్లేదు తీయ.
అంత వెళ్ళి మాట్లాడలేదు.
నువ్వు లైవ్లో ఉన్నావు కదరా, ఇది ఉంది కదా.
వీడి దగ్గర ఉంది.
ఎవరి దగ్గర కూడా ఉంది?
మాయా అది తీసుకొని కట్ చేసి పెట్టండి.
ఆడ ఏంటి?
కింద రాసి
పెదనాన్న భోజనం చేస్తాను.
కూర బాగుందా?
పిన్నిరా.
ఇప్పుడు తీసుకోండమ్మా.
మరి తీసుకో.
ఆడే పెట్టాడు.
ఏమైపోయింది? తిను.
అమ్మో, నాకు
షుగర్ షుగర్ చేతి.
సరే.
పడిపోద్ది పడిపోద్ది చూడు, పట్టుకోబెట్టాను మొక్క చేతిలో. ఏమే?
నాకు
దాని తిన.
తీసుకో.
అరే, అరే.
లేదురా.
నువ్వు ఏంటి మాట్లాడుతున్నావా?
అరే, తెలుగు.
మరి తినబుద్ధి అయిపోతుంది, తిన మానేస్తుంది. ఇప్పుడు నువ్వు వీడియో తినపోను.
అలా డబ్బు ఎందుకండి తేవాలి? తప్పు తప్పు. నువ్వే అలాగే చెప్పాలి బాబు.
సైనిక్ ఇస్తాను.
సైని ఏది?
మీరు వరదలేస్తాను.
సైని ఇది వద్దా?
Samu ready.
అమ్మా అమ్మా, ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
సిస్టర్.
తిరిగి ఇటే తిరిగి దాంట్లో.
అలా చూడు, అలా చూడు.
బుజ్జి.
అని చెప్పుకోవాలి.
Banala Sardar, Banala Sardar, congratulations, happy 500 subscriber to your channel. Okay, thank you brother, thank you for supporting me. ఇంకా మన ఛానల్కి గ్రోత్ వచ్చే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఏమిటి?
బాబాయ్ రాపోయింది.
అది నాదే.
కాదన్నా.
తీసుకోయా.
నువ్వు ఇందులో కనపడలేదా?
ఏమ్మ, నువ్వు తీసుకోవా?
నువ్వు లోపలికి రావా స్వామి? నువ్వు తీసుకున్న కేక్.
తీసుకోరా ఎట్లా?
రాముకి ఇవ్వరా?
తీసుకోలేదు.
ఇదిగో.
నాకు అది కట్ చేసి తీసుకుంటాను.
తర్వాత అంతే పంచేస్తాం బయట.
అక్కడ తిరిగి.
సరదా సబ్స్క్రైబర్లకి ఇద్దాం.
నా చాలు.
కింద పడుతుంది.
Gangaraju Nambaru, congratulation, thank you brother. Okay. అండి, అందరికీ thank you మన ఛానల్ సపోర్ట్ చేసినందుకు. ఓకే, 500 సబ్స్క్రైబర్స్కి అచీవ్మెంట్గా చిన్న సెలబ్రేషన్స్ అనేది చేయడం జరిగింది. ఓకే, ఇంకా మన వీడియోస్ని అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ, అలాగే మన వీడియోస్ని అందరూ చూస్తూ, మనం లైక్ చేస్తూ, అలాగే కామెంట్ చేస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫర్ మోర్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇంకా మోర్ ఇన్ఫర్మేషనల్ వీడియోస్ అనేవి రాబోతున్నాయి. సో ఇంకా ఎవ్రీడే కూడా మనకి ఒక వీడియో అనేది రావడం జరుగుతుంది. అది కామెడీ అవ్వచ్చు, లేకపోతే ఎంటర్టైన్మెంట్కి సంబంధించింది అవ్వచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఇంకా రోజుకు ఒక వీడియో వచ్చేలా ప్లాన్ చేసుకుంటున్నాను. అంటే రికార్డింగ్ అనేది అన్నీ అయిపోయాయి, ఎడిటింగ్లో ఉన్నాయి. ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ అనేవి, అంటే లెసన్స్ అనేవి నేను ఆల్రెడీ మీకు స్టార్టింగ్ మన ఛానల్ స్టార్టింగ్లో చెప్పాను, నేను ఒక కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నానని.
అలాగే స్టడీకి సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే నేను పెడదామని డిసైడ్ అవ్వడం జరిగింది. అప్పుడు కూడా పెట్టాను చాలా వరకు లెసన్స్. ఇప్పుడు లెసన్స్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో సబ్స్క్రైబర్స్ అందరూ సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైతే నాన్ సబ్స్క్రైబర్స్ ఉంటూ మన ఛానల్స్లో వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు అందరూ కూడా దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీరు తోడుంటారని కోరుకుంటున్నాను. Thank you for supporting me. Thank you friends, thank you our subscribers, thank you for all.
Thank you friends.
ఇదంతా కూడా మీ వల్లే. Okay, thank you.
చేతులు కడుక్కున్నా.
Okay Gang, all the best, thank you. మీరు త్వరగా 1K కూడా రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you Suri Bujji. Okay, thank you. Okay, number Mohan Rao, congratulation 500 subscribers Naidu garu, thank you, thank you అండి, thank you for watching.
అవును అవును.
మా అన్ని వాళ్ళ పిల్లలు Saini, Shyam.
బాగుందనుకుందా?
Okay, thank you.
Fan పోతాయి,
ఆన్ చేయలేదా?
ఫ్యాన్ పోతాయి, ఇస్తాగా ఇస్తాగా ఫ్యాన్ పోతాయి.
అలాగే.
అమ్మో.